శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. శ్రీవాణి గిరిజాశ్చరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీ పుంసయోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీ పురుష సంపూజితా వస్తురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఆ విధంగా దేవయాని సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతూ ఉంటుంది. దేవయాని భర్త యయాతిని విశేషంగా సేవించింది. అంటే ఏ స్త్రీ అయినా వివాహం అయిన తర్వాత ఆ పతే పరమేశ్వరుడుగా భావించి ఆయనకి ఎవరైతే సేవ చేస్తారో త్రికరణ శుద్ధిగా వారు పతివ్రతలు అవుతారు. పతివ్రతలు అంటే ఏదో పూ తపస్సు చేసి పూజలు చేస్తే కాదు అయ్యేది. పతిని వచ్చేసి పరమేశ్వరుడుగా భావించి త్రికరణ శుద్ధిగా ఆయన సేవ ఎవరైతే చేస్తారో అంటే ఆయన మనసులో స్థానం సంపాదించాలి, దాన్ని ఆయన స్వాధీన వల్లభ అంటారు. ఆ విధంగా ఏ స్త్రీ అయితే ఉంటుందో ఆమె మహాపతివ్రత. ఆమె నోటి మాటకు వాక్కుకు శక్తి ఉంటుంది. ఏది చెప్పినా నోట్లోంచి వాక్కు పలికినా కానీ పంచభూతాలు ఆ సృ ఈ ప్రకృతి మన్నిస్తుంది, జరిగి తీరద్దు అనమాట. అందువల్ల పతివ్రతలు అంటే చాలామంది ఉన్నారు నీకు. సావిత్రీదేవి, బ్రాహ్మణీదేవి, అనసూయాదేవి, సుమతీదేవి, రుక్మిణీదేవి, ఈ విధంగా చాలామంది పతివ్రతలు మనకు మహాభారతంలో అరణ్య పర్వంలో వస్తాయి. చాలామంది పతివ్రతల కథలన్నీ వస్తాయి మనకు. అప్పుడు మనం విశేషంగా దాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు ఈ దేవయాని భర్తను అనుగమించిన కారణంగా భర్త మనసులో స్థానం సంపాదించింది. ఆయన అనుగ్రహంతో ఆమె గర్భం దాల్చింది. ఇప్పుడు ఆమె ఆమెను వచ్చేసి తీసుకువెళ్ళడానికి పుట్టింటికి కాన్పుకు తీసుకెళ్ళడానికి ఆశ్రమాన్ని నుంచి శుక్రాచార్యులు, శిలకెత్త అందరూ వచ్చారు, ఊర్జస్వతి అందరూ వచ్చారన్నమాట. అంతకుముందు శుక్రాచార్యులు ఆ ప్రజలందరికీ ఒక విషయం చెప్పాడు. ఎవరు కూడా ఈ రోజు నుంచి మత్తు పదార్థాల జోలికి వెళ్ళేదానికి లేదు.
ఎందుకంటే ఆయన తాగి అంటే బూది కలిపిన అంటే కచుడిని చంపి ఆ బూది కలిపిన ఆ ఆ మధుపానం ఏదైతే ఉందో సారా, అది తాగిన దానివల్ల కదా ఆయన మళ్ళీ కచుడిని బ్రతికించి ఆయన కడుపులో ఉండగానే మృత సంజీవని విద్య బోధించాల్సి వచ్చింది. అందువల్ల ఆయన చెప్తాడు, ఇక్కడ ఇప్పటి నుంచి ఎవరు కూడా వచ్చేసి దాన్ని జోలికి పోయేదానికి లేదని చెప్పాడు ఆయన. మనం శుక్రాచార్యుల మాట మన్నించే వాళ్ళమైతే, శాస్త్రం మీద మనకు అనురక్తి ఉంటే, మనం ఎప్పుడు కూడా వచ్చేసి ఆ సారాయి కానీ, బ్రాందీ కానీ, కళ్ళు కానీ, ఏదైనా కానీ మత్తు పదా మత్తు పదార్థాల జోలికి వెళ్ళేదానికి లేదు. అది శుక్రాచార్యులు శాపం అనుకో, ఆయన ఆజ్ఞ అనుకో, మనం ఏమైనా అనుకో, అది అనమాట జరిగింది. తదుపరి ఆయన ఆయన అత్తారింటికి కూతుర్ని పంపించేటప్పుడు కూడా అల్లుడికి చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో వచ్చేసి శర్మిష్ఠ జోలికి నువ్వు పోయేదానికి లేదు, ఆమెకి అన్నం పెట్టు, వస్త్రం ఇయ్యి, ఇంకా ఆమెకి ఏమన్నా ఉంటే తీర్చు, అంతేగాని శారీరక సంబంధాలు పెట్టుకోవడం పరిస్థితి రాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో శర్మిష్ఠ జోలికి పోయేదానికి లేదు. మిగతా ఎంతమంది వెయ్యి మంది చెలికత్తెలు ఉన్నారు అది నీ ఇష్టం. ఎందుకంటే ఆయన దక్షిణ నాయకుడు, క్షత్రియుడు కాబట్టి ఆయనతో పాటు ఇప్పుడు దేవయానితో పాటు వాళ్ళంతా పోయారు చెలికత్తెలు బానిసలుగా. అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద పూర్తి అధికారం ఉంటుంది ఎవరికి, రాజుకి, ఆ యయాతికి కూడా. ఎందుకంటే వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా ఆయన పట్ల ఉంటుంది. అది ధర్మం అన్నమాట. తప్పనిసరిగా వచ్చేసి వాళ్ళకి ఏం కావాలనో ఆ వయసులో వాళ్ళకి కూడా అన్నీ ఇవ్వాలన్నమాట. కానీ.